యువరాజు ఢిల్లీలో అంటే ఇక్కడ ప్రెస్ మీట్ పెడితే ఎవరు పట్టించుకోవట్లేరని ఢిల్లీకి పోయి ప్రెస్ మీట్ పెట్టినట్టుండు, ప్రెస్ మీట్ చిట్ చాట్ పెట్టినట్టుండు. ఇప్పుడే మనకు అవి వచ్చినాయి డీటెయిల్స్. వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీయే డిఫెక్షన్ లాస్ తీసుకొచ్చింది, కాంగ్రెస్ పార్టీయే దాన్ని ఆచరణలో పెట్టలేదు అని చెప్పి ఏదో మాట్లాడినట్టు. ఒకటో పాయింట్. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, భారతదేశంలో ప్రజలు ఎన్నుకోబడ్డ నాయకులు మర్యాదగా ఉండాలి, వాళ్లకు అంటూ భయభ్రాంతులకు గురి చేయకుండా ఏ పార్టీలో గెలిచిన వాళ్ళు ఆ పార్టీలో ఉండాలన్న ఆలోచనతో ఒకప్పుడు డిఫెక్షన్ లాస్ తీసుకురావడం జరిగింది. వాటిని టోటల్ గా భారతదేశంలో 2014 తర్వాత భారీ ఎత్తున తుంగలోకి దొక్కినటువంటి పార్టీలు అంటే బీజేపీ మరియు BRS. BRS పార్టీ గతంలో 10 ఏళ్ల పాలనలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడమే కాకుండా ప్రజాస్వామ్యంలో ఎన్నికల ద్వారా గెలిచినటువంటి లీడర్లను వెనకటి ఎప్పుడైనా ఏదైనా ఓటింగ్లు అవసరం ఉంటే లీడర్లతో మాట్లాడంగా లీడర్ల ఓటింగ్ లో బిల్లులు పాస్ చేయనీక పక్క పార్టీలతో చర్చలు చేయంగా చూసినాము, పార్టీలలో చేర్చుకోగా చూడలే. అది తీసుకొచ్చిన సంస్కారము సంస్కృతి మొదలుపెట్టిందే భారతదేశంలో మహానాయకుడు కేసీఆర్ గారు. ప్రజాస్వామ్యంలో మ్యాజిక్ నెంబర్ దాటినాక కూడా పార్టీలకు భయభ్రాంతులకు గురి చేసి జాయిన్ చేసుకున్నటువంటి ప్రక్రియ బీజేపీ బీఆర్ఎస్ది. ఇక్కడ బీఆర్ఎస్ ఒక స్టైల్ అయితే బీజేపీది ఒక style. ED, CBI, income tax లాంటి సంస్థలను వాడుకొని ప్రజలలో గెలిచినటువంటి నాయకులను భయభ్రాంతులకు గురి చేసి పార్టీలోకి జాయిన్ చేసుకునే సంస్కృతి బీజేపీది. బీఆర్ఎస్ ఏమో ఇక ఏ పార్టీ కూడా తెలంగాణలో ఉండొద్దు, తెలంగాణలో 100 ఏళ్ల పాటు నిజాం నవాబ్ లెక్క కేసీఆర్ గారే పరిపాలించాలనే ఆలోచనతోటి ఆ రోజు ఈ ప్రజాస్వామ్య వ్యతిరేక కార్యక్రమాలు చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఈ రోజు కేటీఆర్ గారు దయ్యాలు వేదాలు వలికినట్టుగా ఆయన ఢిల్లీలో కూర్చొని ఈ ముచ్చట మాట్లాడటం అనేది వింతగా ఉంది. ఇక పోతే రెండో అంశము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్ని అన్ని గ్యారెంటీలు నెరవేరుస్తా అని చెప్పింది, నెరవేర్చలేదని. అది నువ్వుగా చెప్పాల్సింది, ఒక ప్రతిపక్ష నాయకునిగా నువ్వుగా చెప్పాల్సింది, ప్రజలు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ వచ్చిన 100 రోజుల తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది. 100 రోజులలోనే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పేరుతో ప్రజల మధ్యనికి వెళ్ళి ప్రజల దగ్గర వారి ఉన్న వ్యవస్థను తెలుసుకొని ఆ రోజు ప్రజాపాలన ద్వారా ప్రతి గ్రామ పంచాయతీలల్లా అప్లికేషన్లు తీసుకొని వాస్తవంగా ఇంప్లిమెంటేషన్ చేయడం గొప్ప కాదు. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలను ఇంప్లిమెంట్ చేయాలన్న చిత్తశుద్ధితో ఉంది కాబట్టి ప్రజాపాలన పేరుతో ప్రజల మధ్యనకి వెళ్ళిపోయి ఉన్న పరిస్థితులు, ఎంతమందికి రేషన్ కార్డులు వచ్చినాయి, ఎంతమందికి డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి, గతంలో వాస్తవ పరిస్థితులు ఏంటి. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన తర్వాత 10 ఏళ్లు అధికారంలో ఉన్న BRS పార్టీల వాస్తవాలు తెలియని పరిస్థితి ప్రజలకే కాదు, ప్రతిపక్షాలకు తెలియదు, ప్రజలకు తెలియదు. ఎన్ని జీవోలు ఇచ్చిర్రు, ఎన్ని చీకటి జీవోలు ఇచ్చిర్రు, ఎంత డబ్బు ఖర్చు పెట్టిర్రు అనే విషయం కూడా తెలియని పరిస్థితి ఉన్నటువంటి దాంట్లో మేము అధికారంలోకి వచ్చినాం. 65,000 అప్పున్న తెలంగాణలో 9 లక్షల పైచిలుకు అప్పు అని తర్వాత తేలింది. మేమందరం 5 లక్షలు 4 లక్షలు అనుకున్నాం ఎన్నికల సమయంలో. ఎన్నోసార్లు సందర్భాలలో ఇదే ప్రెస్ మీట్లల్లో వాస్తవంగా ఎంత అప్పు ఉంది తెలంగాణకు అని తెలియని పరిస్థితిలో మేము ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చినాం. ప్రభుత్వంలోకి వచ్చిన 100 రోజులు మా మంత్రులు, ముఖ్యమంత్రి రోజు 18 గంటలు సెక్రటేరియట్ భవనంలో కూర్చొని అన్ని ప్రక్షాళనలు చేస్తే అప్పులు ప్రతి కుప్పలు కుప్పలుగా తేలినాయి. ప్రతి శాఖల, విద్యుత్ శాఖల అప్పులే, పౌర సరఫరాల అప్పులే, ఇరిగేషన్ల అప్పులే. ఈ అప్పులన్నీ చూసుకుంటూ కూడా మాకు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలన్న పట్టుదలతో కొన్ని పథకాలను నెరవేర్చినాం. కోడున్న సమయంలో కూడా రేవంత్ రెడ్డి గారు ఆయన చెప్తే డిసెంబర్ నెలలోనే రుణమాఫీ చేస్తా అని చెప్పిరండి. మరి మీరు ఏమైనా మిగిలిచ్చిపోతే కదా ప్రజలకు రుణమాఫీ చేయనికే. రుణమాఫీ చేయాలంటే ఎన్ని వేల కోట్లు కావాలో నీకు తెలుసు మాకంటే ఎక్కువ. ఎందుకంటే ఎగ్గొట్టిపోయింది మీరు రైతులకు. చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ముఖ్యమంత్రి గారు పార్లమెంట్ ఎన్నికల సమయంలో భువనగిరి యాదాద్రిలో లక్ష్మీనరసింహ సాక్షిగా ఆగస్టు 15వ తారీఖు రుణమాఫీ చేస్తా అని చెప్పి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు దాని మీద ఆల్రెడీ ఒక నిర్మాత్మకమైన నిర్ణయం తీసుకొని చేస్తుర్రు. మీరు మళ్ళీ తప్పుదోవ పట్టించాలని ప్రజల్ని ప్రయత్నం చేస్తుర్రు. ఇకపోతే మీరు కనుక నిజంగానే రాష్ట్రాన్ని మంచిగా పాలించి ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఓడిపోయేటోళ్ళు కాదు ఇంత దారుణంగా. ఇక మీ నాయకులు పక్క పార్టీలకు పోతుంటే నాయకుల్ని కాపాడాల్సిన అవసరం ఉంటే నువ్వు ఢిల్లీలో పోయి ఏం చేస్తావో నాకు అర్థం కావట్లేదు.
మేము తీసుకోవాల్సిన అవసరం లేదు, మాకు అవసరమే లేదు. మాకు 64 మంది ఎమ్మెల్యేలు, కమ్యూనిస్ట్ 65 ఉన్నాయి. మీరు 10 ఏళ్ల పాలనల ఆత్మ గౌరవం లేని పాలన, నాయకులకి ఆత్మగౌరవం లేని పరిస్థితి క్రియేట్ చేసిర్రు, భయభ్రాంతులకు గురి చేసి మీ కింద పనిచేయించుకుని ఎమ్మెల్యేలందరినీ. ఇలా మారేటోళ్ళు కేవలం మీ మీద ఉన్నటువంటి ద్వేషం. వాళ్ళు గెలిచి కూడా ఏ రోజు వాళ్ళు స్వతంత్రంగా బతకలేదు. మీ కుటుంబ పాలనను నలిగి నలిగి బతికిరు. ఈ రోజు వాళ్ళకి అవకాశం వచ్చింది, తలెత్తుకొని బతకాలన్న ఆలోచనతోటి నియోజకవర్గంలో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు 2 సార్లు గెలిచిరు మీ ప్రభుత్వంలో. ఏ రోజు కూడా వాళ్ళు ఒక ఎమ్మెల్యే స్థాయిగా ఉండలే. ఏ రోజు కూడా మీ ఫామ్ హౌస్ కు పోవాలన్నా, సెక్రటేరియట్ పోవాలన్నా, వాళ్ళ బాధలు చెప్పుకోనికి ఏడికి పోవాలన్నా ముఖ్యమంత్రి ఎక్కడుంటాడో కూడా తెలియని పాలన నుంచి ఒకేసారిగా స్వేచ్ఛ అనే పాలన చూసిన తర్వాత ఈ నాయకులందరూ ఈ రోజు స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీలకు రావాలనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక మహాసముద్రం. మీ లెక్క ఇంత చిన్న బావిలో ఉన్న పార్టీ కాదు, ఇది సముద్రం. దీంట్లో ఎన్నో చెరువులు వచ్చి కలుస్తుంటాయి. అది ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా వరదలు వచ్చినప్పుడు ఆటోమేటిక్ వచ్చి చెరువులన్నీ సముద్రంలో కలుస్తుంటాయి. మేము ఆ పనికి ఉండదు. మేము అన్కండిషనల్ గా జాయిన్ అయ్యేటోళ్ళను వాళ్ళను భయభ్రాంతుల గురించి తీసుకోవట్లే. ఈరోజు భయభ్రాంతులు పెట్టి ఇవాళ వాళ్లకు ఏదో ఇష్టమని తీసుకోవట్లేదు. ముఖ్యమంత్రి గారే ప్రెస్ మీట్ లో చెప్పిండు, జాయినింగ్ కొత్తగా జాయిన్ అయ్యే ఎమ్మెల్యేలకు ఎవరికి మంత్రి పదవులు రావని కూడా చెప్పిండు. అంటే మేము ఏది కూడా కండిషనల్ గా ఇస్తలేము జాయినింగ్స్ కి. ఈ జాయినింగ్స్ కి అన్నిటికీ కారణం నువ్వు, మీ నాయన హరీష్ రావు, మీరు అందరు ముగ్గురు చేయబట్టి ఈ రోజు ఈ నాయకులందరూ బయటకు వస్తున్నారు. 10 ఏళ్ల పాలన మీ నాయన కలవకపా ఎమ్మెల్యేలను. నీ దగ్గరకు వస్తే యువరాజు కంటే ఎక్కువ యాక్టింగ్ చేస్తుంది. ఏ ఎమ్మెల్యే అయినా కష్టం చెప్పుకుందామన్నా నష్టం చెప్పుకుందామన్నా మీ అయ్య దొరకకపాయే, సెక్రటేరియట్లు ఎవరు కూర్చోకపాయే, ప్రజా ఏంది ప్రగతి భవన్, అప్పట్లో ప్రగతి లేని ప్రగతి భవన్లో మనుషులే లేకపాయే. మరి ఎమ్మెల్యేలు ఎవరికి చెప్పుకోవాలి కష్టాలు? సరే గెలిపించిర్రు, గెలిచిర్రు, కడుపులో మండుతున్నా రగులుతున్నా మీ దగ్గర 10 ఏళ్ళు మీది కింద ఊడిగం చేసిర్రు.